Welcome to Sasi T V. నేను మీ పవన్. ఆహ్, dehradun లోని selaqui లో అయితే దారుణం జరిగింది. స్కూల్ అయిపోయిన తర్వాత స్కూల్ పిల్లలు బయటికి నడుచుకుంటూ వస్తారు గదా! సో, జనరల్‌గా మనం చూస్తుంటాం. స్కూల్ పిల్లలు రోడ్‌కి బిసైడ్ రోడ్డుకి పక్కన ఒక క్యూలో ఒక జంటగా పట్టుకొని రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు దగ్గరలో డిస్టెన్స్ ఉంటే. సో, అదే విధంగా selaqui లో గూడా ఆహ్, పిల్లలైతే రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తున్నారు. సో, అదే రోడ్‌లో అటు సైడు ఒక కారొస్తుంది. ఒక కారు వచ్చే క్రమంలో ఒక చిన్న గ్యాప్ అయితే ఉంది. వెనకాల నుంచి ఒక కారు చాలా స్పీడ్, ఓవర్ స్పీడ్‌తో వచ్చేస్తుంది. సో, ఓవర్ స్పీడ్‌లో ఓవర్ స్పీడ్‌లో వచ్చే క్రమంలో వారు టర్నింగ్ ఇచ్చినప్పుడు ఎనిమిది మంది పిల్లలు పాపం అలా గాల్లోకి ఎగిరిపడ్డాడు. దానికి సంబంధించిన వీడియో నేను మీకు క్లియర్‌గా చూపిస్తాను. అలా గుద్దేసి వెళ్ళిపోయాడు. ఆహ్, ఆ స్టూడె ఆ కారు అతను కూడా గుద్దేసి వెళ్ళిపోయాడు. ఆ డీటెయిల్స్ అంతా పోలీస్ వాళ్ళు ఆ ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరు చేశారు? ఏంటి? ఆ కార్‌లో ఎవరున్నారు? అని చెప్పేసి ఆహ్, ఆ సిగ్నల్స్ ద్వారా, సిగ్నల్స్ ఉంటాయి కదా! సిగ్నల్ దగ్గర ఉన్న కెమెరాస్‌తో ఆ నంబర్ ప్లేట్ ట్రా ట్రాక్ చేస్తే అది ఎవరో తెలిసిపోతుంది. బట్ ఇది చాలా దారుణమైన ఘటన. మనం చూస్తుంటాం స్పీడ్ లిమిట్ ఉంటుంది. దగ్గరలో స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు ఆ డిస్టెన్స్‌లో నడుచుకుంటూ వెళ్తున్నారు. రోడ్డు పక్కన నడుస్తున్నారు. అంటే స్కూలు స్కూళ్ళు ఏదైనా డివోషనల్‌కి సంబంధించిన చర్చిలు గాని ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు స్పీడ్ లిమిట్ ఇంత అని ఉంటుంది మెన్షన్ చేసి. ఆ స్పీడ్ లిమిట్‌లోనే వెళ్ళాలి. బట్ అది మాత్రం చాలా ఓవర్ స్పీడ్‌లో వచ్చేసింది. ఓవర్ స్పీడ్‌లో వచ్చినా గానీ ఆల్రెడీ అక్కడ ముందు కారుంది. అంటే ఎక్కడా ఆహ్, తిప్పే ప్రయత్నం అయితే ఛాన్స్ లేదు. ఆహ్, అంత చిన్న రోడ్‌లో అంత స్పీడ్ రావడం లిటరల్లీ చాలా తప్పది. ఓవర్ స్పీడ్ వల్లనే పాపం ఎనిమిది మంది పిల్లలు అలా గాల్లోకి ఎగిరిపడ్డారు. సో, అంటే ఇంకా లక్కీలీ ఎవరు చనిపోలేదు. ముగ్గురు పరిస్థితి అయితే చాలా విషమంగా ఉంది. ఇంకో ఐదుగురు పరిస్థితి కొంచెం ఆ గాయాలున్నాయి. ప్రాబ్లమ్ అయితే లేదు. ఆహ్, అట్‌లీస్ట్ క్యూర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కానీ ఈ ముగ్గురి పరిస్థితి ఆహ్, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే గానీ ఏం చెప్పలేని పరిస్థితి. సో, అందరూ కోరుకుందాం వాళ్ళు ఏం కాకూడదు అని చెప్పేసి. బట్ ఇది ఎక్కడో dehradun లో జరిగింది కదా అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ ఆ స్పీడ్ లిమిట్ వల్ల చాలామంది హైదరాబాద్‌లో కూడా, మన తెలుగు స్టేట్స్‌లో కూడా చాలామంది చనిపోవడం జరుగుతుంది. రీసెంట్‌గా మనం క్లియర్‌గా చూసాము. మొన్న కానిస్టేబుల్ చనిపోయింది కూడా ఆహ్, మన ఇక్కడ. సో, అంటే ఏదున్నా సరే ట్రాఫిక్ రూల్స్ చాలా ఇంపార్టెంట్ అవి. ఎప్పుడు మనం మనం ఎప్పుడూ ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా పాటించింది లేదు. చాలామంది జంప్ చేస్తుంటారు. వీటి వల్లనే యాక్సిడెంట్లు అవుతుంటాయి క్లియర్‌గా. సో, ఎప్పుడైనా ట్రాఫిక్ రూల్స్ క్లియర్‌గా పాటించాలి. ఎందుకంటే స్కూల్లున్న టైంలో మా మేజర్‌గా స్కూల్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని తోలాలి. లేదు లిమిట్ కంటే ఇంకొంచెం చిన్నగా ఎళ్ళినా తప్పు లేదు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటుంటారు. వాళ్ళు సేఫ్‌గా ఉండాలంటే మనం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి కదా! సో, ఒకసారి చూసుకోండి. నీకు దానికి సంబంధించిన వీడియో కూడా పెడతాను. ఆ వీడియో చూసిన తర్వాత ఎవరిది తప్పుంది? ఎవరిది మిస్టేక్ ఉంది అనేసి క్లియర్‌గా మీకు అర్థమవుతుంది. సో, డెఫినెట్‌లీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.